ఓవైపు స్పృహ కోల్పోయి ప్రాణాలతో కొట్టమిట్టాడుతున్న ఆ యువతిని కామంతో కళ్ళు మూసుకుపోయిన ఆ మృగాలు చుట్టుముట్టాయి. ఆసుపత్రికి తీసుకెళ్తున్నామని కదులుతున్న అంబులెన్స్లోనే తమ కామవాంఛ తీర్చుకున్నారు. సభ్య సమాజం తలదించుకునే ఇలాంటి ఘటన బీహార్లో జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారిన ఈ ఘటన జులై ఇరవై నాలుగున జరిగింది. యువతి ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. అయ్యో పాపమని హాస్పిటల్కి తీసుకెళ్లాల్సింది పోయి కదులుతున్న అంబులెన్స్లోనే దారుణానికి ఒడిగట్టారు. పోలీసులు తెలిపిన దాని ప్రకారం ఇరవై ఆరేళ్ల యువతి బీహార్లోని గయా జిల్లాలోని మిలిటరీ పోలీస్ గ్రౌండ్లో నిర్వహించిన హోంగార్డ్ రిక్రూట్మెంట్ పరీక్షకు హాజరైంది. అయితే అధికారులు ఆమెకి ఫిజికల్ టెస్ట్ నిర్వహిస్తుండగా ఆ యువతి కళ్ళు తిరిగి కింద పడిపోయింది. దీంతో వెంటనే అప్రమత్తమైన సిబ్బంది అంబులెన్స్ ను ఏర్పాటు చేశారు. అప్పటికే స్పృహ కోల్పోయిన ఆమెను అంబులెన్స్ లో హాస్పిటల్ కి తరలించారు. అయితే మార్గ మధ్యలో తనను పలువురు వ్యక్తులు పలుమార్లు అత్యాచారం చేసినట్లు పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదులో పేర్కొంది. తాను స్పృహ కోల్పోయి ఉండగా కదులుతున్న అంబులెన్స్ లోనే తనపై అఘాయిత్యానికి పాల్పడినట్లు ఆమె ఫిర్యాదులో తెలిపింది. ఈ మేరకు ఎఫ్ఐఆర్ నమోదు చేసుకున్న బోధ్గయా పోలీస్ స్టేషన్ అధికారులు కేసును దర్యాప్తు చేస్తున్నారు. ఈ ఘటనను పూర్తిగా ఛేదించేందుకు సీట్ బృందాన్ని, ఫోరెన్సిక్ బృందాన్ని ఏర్పాటు చేసినట్లు అధికారులు తెలిపారు. అయితే ఇద్దరు అనుమానితులు ఎవరంటే ambulance driver Vinay Kumar, technician Ajit Kumar. వీళ్ళని పోలీసులు అరెస్ట్ చేసినట్లు పేర్కొన్నారు. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా వాళ్ళని అరెస్ట్ చేసినట్లు తెలిపారు. బాధితురాలు పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదులో అంబులెన్స్ లో తనకు స్పృహ లేదు, కానీ ఏం జరుగుతుందో కొంచెం కొంచెం అవగాహన ఉన్నట్లు పేర్కొంది. ముగ్గురు లేదా నలుగురు వ్యక్తులు తనను రేప్ చేసినట్లు తెలిపింది. డైలీ న్యూస్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.